నమస్తే, welcome to SV news. Yadadri జిల్లా అడ్డగూడూరు మండలంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు కృషి చేస్తున్నానని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ తెలిపారు. అడ్డగూడూరు మండలం కొండంపేట గ్రామంలో సర్వే నంబర్లు 164, 165లో గవర్నమెంట్ ల్యాండ్ 180 ఎకరాలు అందుబాటులో ఉందని, ఆ స్థలంలో ఇండస్ట్రియల్ పార్క్ కోసం ప్రపోజల్ పెట్టామని, ఆ భూమిని పరిశీలించి రిపోర్ట్ ఇవ్వాలని కలెక్టర్ను కోరినట్టు చెప్పారు. మెత్కూరు మండలం పాటిమట్ల గ్రామంలో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ ప్రాంత బిడ్డగా ఇక్కడ డెవలప్మెంట్ కు బాటలు వేస్తున్నానని, ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటైతే ఇక్కడి బిడ్డలకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందన్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్క్ ప్రపోజల్ పెట్టడంతో బెంగళూరుతో పాటు ఇతర పట్టణాలకు చెందిన 20 కంపెనీల ప్రతినిధులు ఇప్పటికే తనను సంప్రదించారని చెప్పారు.
ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాటిమెట్ల గ్రామంలో 98 మాదిగ కుటుంబాలు 2011లో జరిగిన లెక్కల జనాభా లెక్కల ప్రకారం, దేశవ్యాప్తంగా ఆనాడు జరిగిన లెక్కల ప్రకారం ఇంతవరకు ఆ లెక్కల వాళ్ళు తీసివేయబడ్డారు. అంతకుముందు వీళ్ళకు ఆ గ్రామంలో 2 ఎస్సీలకు 2 రిజర్వ్డ్ వార్డులు ఉండే, ఆ రిజర్వ్డ్ వార్డు కూడా పోయినాయి. కనుక వాళ్ళు జనాభా లెక్క లేనట్టు వాళ్ళ రికార్డు చూపెడతా ఉంది. అందుకోసమని ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడిన నేను యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి వీళ్ళ జనాభా లెక్కలలో వచ్చేటట్టు మీరు ప్రయత్నం చేయాలి. మరి వాళ్ళు బతికుండి కూడా మనుషుల్లాగా లేరు, తర్వాత ఊరై ఉండి ఊరు లేదు కనుక ఆ స్థానికంగా వాళ్ళు మొత్తం లేనట్టే ఉన్నది లెక్కలలో. కనుక మీరు దాని లెక్కలు తీసుకొచ్చి చెప్తే కలెక్టర్ గారు, గౌరవ యాదాద్రి కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు బీసీ గణన జరుగుతాయి, ఇప్పుడు జనాభా లెక్కలు జరుగుతూ ఉన్నాయి, మన దగ్గర బీసీ గణన జరుగుతూ ఉంది కాబట్టి ఆ లెక్కలను ఇంటింటికి వచ్చి సర్వే చేసుకుంటారు. ఈ సర్వేలో అది కొట్టేయబడుతుంది, మీ లెక్క మీకు వస్తాయని కూడా వారు భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డీరాపాక చివరిలో డీరాపాక తర్వాత మానకుంట మధ్యలో కొండపేట మధ్యలో 180 ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉంది. ఆ స్థలంలో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అక్కడ ఇండస్ట్రియల్ పెడతానికి, పరిశ్రమలు స్థాపించడానికి బెంగళూరు నుండి వివిధ ప్రాంతాల నుంచి దాదాపు 20 సంస్థలు నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు కూడా నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కనుక అది కూడా నేను ఆ విషయం కూడా కలెక్టర్ గారితో మాట్లాడి, నేను మాట్లాడితే కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మనం ల్యాండ్ ఇద్దాం సార్, మనం ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అయింది, చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుద్ది అనేది నాకు సంకల్పం ఉంది. ఈ ప్రాంత బిడ్డగా వారు కూడా నేను అప్పీల్ చేసిన, ఎందుకంటే నన్ను గెలిపించిన ప్రజలకు నేను ఏదో ఒక రూపంలో సాయం చేయాలని నాకున్నది కనుక నేను అది తప్పకుండా చేస్తానని చెప్పి నేను నా అంతరాత్మలో ఉన్నది. తర్వాత అదేవిధంగా మోత్కూరు పట్టణానికి అది మున్సిపల్ కాకముందు ఏనాడో నల్గొండ నుంచి పైప్ లైన్ వేసిండ్రు. ఆ పైప్ లైన్ ఆలేరు దాకా కూడా పోయింది. కానీ ఇప్పుడున్న జనాభా పెరిగింది అక్కడ.
జనాభా పెరిగింది, ఆ ప్రాంతం పెరిగింది కనుక ఇండ్ల అవసరాలు పెరిగినాయి, ప్రజల అవసరాలు కూడా పెరిగినాయి. కాబట్టి ఇలా గౌరవనీయులు మన వ్యవసాయ శాఖ మంత్రులు, తర్వాత మన రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అందరూ కలిసి ఇవాళ ఆడ యాదగిరిగుట్ట మీద 200 కోట్ల రూపాయలతోని మల్లన్న సాగర్ నుంచి వాటర్ తెచ్చి యాదగిరిగుట్టకు లిఫ్ట్ చేసి అక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా కలెక్టర్ గారు కూడా నేను విన్నవించే ఒక విన్నపం చేసిన నేను, అయ్యా మీరు అక్కడ పెడితేప్పుడు అదే లైన్ కూడా మాకు మోత్కూరుకి ఇచ్చినట్టయితే మున్సిపల్ అయింది, అది రేపు రేపు చాలా జనాభా పెరిగే పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపు ఒక 50 లక్షల జనాభా వరకు, 25 లక్షల జనాభా వరకు ఉన్నారు కనుక ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఇక్కడ వాటర్ సప్లై డ్రింకింగ్.